హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏందబ్బా కత్తి చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి ఎంత పెద్ద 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 కండలు, పెద్ద పెద్ద ముక్కలు తెచ్చినారు. వాటిని కుంది కుంది ఒకటిగో మితంగా మితంగా చేసినాను చూడండి. ఇప్పుడు వీటిని కూర వండాలా. ఎర్రగడ్డలు వేసినాను చూడండి. ఎర్రగడ్డలు, ఇంకో క్యాప్సికము, టమోటాలు, తర్వాత ఇదిగో ఈ బీరకాయ, క్యారెట్, ఉల్లగడ్డ అన్నీ పచ్చివేనండి, ఏమి ఆగబడ పచ్చివే వేసేస్తే ఈ మటన్ కూరలో చూడండి ఇట్లా అన్నీ పచ్చివే వేసేసి మూత పెట్టేసి ఒకటిన్నర గంట సేపు ఉడకనిస్తే చూడండి అన్నీ పచ్చిగానే ఉన్నాయి. ఎక్కడైనా నూనె ఒక్క చిట్టకుందేమో చూడండి, అంటే ఆ మాంసంలో వచ్చే నూనె. ఆ మటన్ పులుసు, వైట్ అన్నం, సలాతా, ఇంకా పెప్సీ. ఇది ఎలా చేయాలో మటన్ కూర నా యూట్యూబ్లో వీడియో చూడండి, నేను చేస్తున్నాను. అలాగే చేసుకోండి, భలే ఉంటుంది చక్కగా. చూసారా? ఓకేనండి.